Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. సామెతలు పద్నాలుగు ముప్పై నాలుగులో నీతి జనములు ఘనతకెక్కుటకు కారణమగును. సామెతలు పదకొండు పదకొండు యథార్థవంతుల దీవెన వలన పట్టణము కాపాడబడును. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి అనేక మంది ఆత్మలు వర్ధిల్లటానికి ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, నీతి జనుల ఘనతకెక్కుటకు కారణమంట. అమెరికా రాజధాని అయినటువంటి వాషింగ్టన్లో ఒక చట్టం ఉంది. ఏంటా చట్టం అంటే, వాషింగ్టన్ మాన్యుమెంట్ కంటే ఎత్తైన కట్టడాన్ని వాషింగ్టన్లో కట్టరాదు. మాన్యుమెంట్ అనేటువంటి ఒక కట్టడం ఉంది, దానికి మించినటువంటిది ఇంకా హైట్ ఎవరు కూడా కట్టకూడదనమాట. ఈ వాషింగ్టన్ మాన్యుమెంట్ ఎత్తు ఎంత అంటే మరి త్రిబుల్ ఫైవ్ ఐదు వందల యాభై ఐదు అడుగులు, five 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 triple five ఐదు వందల యాభై ఐదు అడుగుల ఎత్తుంది ఈ యొక్క వాషింగ్టన్ మాన్యుమెంటు ఎత్తు. దానిని మించి ఒక అంగుళం కూడా ఎవరు కూడా ఎత్తు కట్టకూడదు. ఈ గోపురంపై మరి అల్యూమినియంతో చేసినటువంటి కప్పు ఉంటుంది, అల్యూమినియంతో చేసిన కప్పు ఉంటుంది. దీనిపైన రెండు మాటలు ఉంటాయి. ఈ అల్యూమినియంతో చేసిన కప్పు పైన రెండు మాటలు రాయబడి ఉంటాయి. అవేంటంటే లాస్ డియో, లాస్ డియో. హల్లెలూయా. గమనించాలి, లాస్ డియో అంటే ఏంటి? మనకి అంత ఎత్తులో మరి ఈ మాటలు ఎందుకు రాశారు అంటే, అంత ఎత్తులో ఈ మాటలు రాశారు కాబట్టి ఎవ్వరు వీటిని చదవలేరు, కనపడవు ఎవరికి కూడా. చాలామందికి ఈ మాటలు ఉన్నట్లే తెలియదు అసలేని. ఈ మాటలు చాలా సంవత్సరాలుగా అక్కడ ఉన్నాయి, కానీ వీటిని ఎవ్వరు కూడా గుర్తించకపోయినా కానీ ఎంతో గొప్ప ఉద్దేశంతో వాటిని అక్కడ ఉంచారు. ప్రపంచ దేశాల్లో గొప్ప దేశమైనటువంటి అమెరికాకు తలమానికమైనటువంటి గొప్ప నగరానికి, మరి నగరానికి చెందిన ఆ ఎత్తైన గోపురంపై ఈ మాటలు ఉన్నాయంట. ఈ రెండు మాటలు లాటిన్ భాషకు చెందినటువంటివి. మరి లాటిన్ భాషలో లాస్ డియో అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, లాస్ డియో అనగా దేవునికి స్తోత్రము. హల్లెలూయా. చెప్పండి అందరూ కూడా, లాస్ డియో అంటే అర్థము దేవునికి స్తోత్రము. హల్లెలూయా. ఈ యొక్క మరి పొడవైన కట్టడము పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జేమ్స్ పోల్క్ అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రారంభించబడింది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదికి ఈ కట్టడం పూర్తయింది. దాదాపుగా దీనిని నిర్మించేశారు అప్పటికి. తర్వాత దీనికి గోపురము ఆ నిర్మించి దానిపై లాస్ డియో అని రాశారు. ఈ కట్టడము మరి గ్రానైట్తోనూ పాలరాయితోనూ నిర్మించబడింది.
దీనిని నిర్మాణం చేసినటువంటి శిల్పి ఎవరంటే పిర్రి చార్లెస్. పిర్రి చార్లెస్. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానో చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి ప్రియులారా. అయితే ఈ గోపురము ఎక్కడానికి ఎనిమిది వందల మెట్లు ఉన్నాయంటండి. మరి మధ్యలో అలసట వచ్చినటువంటి వారు ఆగటానికి ఐదు మండపాలు ఉన్నాయంట. పన్నెండవ మండపంలో మరి బాలిమోర్ క్రైస్తవులు రాసినటువంటి ప్రార్థనను, ఇరవయో మండపంలో చైనా క్రైస్తవులు రాసినటువంటి ప్రార్థనను, ఇరవై నాలుగో మండపంలో న్యూయార్క్లోని సండే స్కూల్ పిల్లలు రాసిన ప్రార్థనను చదవచ్చు మనం. ప్రతి ప్రార్థన చివర లాస్ డియో, దేవునికి స్తోత్రం అని ఉంటుందంట. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో జూలై నాలుగో తేదీన దీనికి పునాది వేయబడింది. అలా పునాది వేసినప్పుడు ఒక పెట్టెలో పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టి పునాదిలో భద్రపరిచారంట. మొదటి అధ్యక్షుడైనటువంటి వాషింగ్టన్ ఇది దేవుని క్రింద ఉన్న ఒక ప్రదేశము, ఇది దేవుని క్రింద ఉన్న ఒక ప్రదేశమని అమెరికాను వర్ణించాడంట. ఆయన ఇట్లా ప్రార్థించేవాడంట. చట్టానికి మరి ఎలా ప్రార్థించేవాడంటే, సర్వశక్తిగల దేవా, ఈ అమెరికా దేశమును నీవు కాపాడి రక్షించుము, చట్టమునకు విధేయులై దానిని అనుసరించి ప్రజలుగా అమెరికన్లను మార్చుము, పరస్పర ప్రేమ అవగాహన గల వ్యక్తులుగా అమెరికన్లను మార్చుము, న్యాయము ధర్మము జరిగించు, వినయ మనస్కులుగా మమ్మల్ని మార్చుము, యేసుప్రభును అనుకరింపనిచో, ఎవరైతే యేసుప్రభును అనుకరించరో మా దేశము ఆనంద దేశముగా మారదు, మా విన్నపమును ఆలకించుమని యేసు ప్రభు నామములో మరి వేడుకొనుచున్నాము, ఆమెన్ లాస్ డియో అని ప్రార్థించేవాడంట ఆ మొట్టమొదటి అమెరికా అధ్యక్షుడైనటువంటి ఆయన. ప్రియులు గమనించాలి వాషింగ్టన్ గారు. మరి ఈ కట్టడము ఎక్కడున్నదో, దాన్ని కట్టింది ఎవరో, దాని ఎత్తెంతో మనం మర్చిపోవచ్చు. కానీ దాన్ని చూచిన వారందరూ కూడా అక్కడ వ్రాయబడిన ఈ మాటలను మరవలేరు. ఎందుకంటే నూట ఇరవై ఏడు కీర్తన ఒకటి వచనంలో, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఈ రోజున ఈ విధంగా మరి లాస్ డియో అంటే దేవునికి స్తోత్రం అనే పదాన్ని ఎవరు గుర్తించలేదు, ఎవరు కూడా మరి దాన్ని చూడలేకపోతున్నారు. ఎందుకంటే అంత ఉన్నతమైన స్థితిలో ఉంది. ఈ రోజున కూడా దేవుని యొక్క వాక్యము మరి చాలామందికి గ్రహింపులోకి రావడం లేదు. దేవుని యొక్క వాక్యం చాలామంది మరి పట్టించుకోవట్లేదు. అది ఎప్పుడో మరి మనకి అందరికి అందుబాటులోనికి వచ్చినా కానీ దాన్ని మనం పట్టించుకోవట్లేదు, చదవటం లేదు. కానీ దేవునికి స్తోత్రం, లాస్ డియో, ఇది very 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 powerful word అనమాట. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు వెలిగింపునిచ్చి ఆయన సన్నిధిని అనుభవించడానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.